ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం చేగొమ్మ క్రాస్ క్రాస్ వద్ద అతివేగంతో వెళ్తున్న కారు బోల్తా కొట్టింది. సాధారణ ప్రమాదమేనని పోలీసులకు అక్కడ షాకింగ్ దృశ్యాలు కనిపించాయి. బోల్తా కొట్టిన కారులో పెద్ద మొత్తంలో నగదును గుర్తించారు. ఆ మొత్తాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు IT అధికారుల సమక్షంలో లెక్కించనున్నారు. ఈ నగదు ఎవరిదనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం చేగొమ్మ క్రాస్ వద్ద అతివేగంతో వెళ్తున్న కారు బోల్తా కొట్టింది. సాధారణ ప్రమాదమేమోనని వెళ్లిన పోలీసులకు అక్కడ షాకింగ్ దృశ్యాలు కనిపించాయి. బోల్తా కొట్టిన కారులో పెద్ద మొత్తంలో నగదును గుర్తించారు. ఆ మొత్తాన్ని స్వాధీనం చేసుకున్న పోలీసులు IT అధికారుల సమక్షంలో లెక్కించనున్నారు. ఈ నగదు ఎవరిదనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, మనం కొద్దిసేపటి కిందట ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం చే చేగొమ్మ క్రాస్ రోడ్డు వద్ద ఒక కారు పల్టీ కొట్టినటువంటి పరిస్థితి కాబట్టి పల్టీ కొట్టడంతో స్థానికంగా ఎక్కడైతే అక్కడ పోలీసులు చెక్ పోస్ట్ పెట్టుకొని ఉన్నారో ఎన్నికలకు సంబంధించినటువంటి చెక్ పోస్టు ఎమ్మటే అక్కడ పల్టీ కొట్టిన కంచి కూడా వెళ్ళారు. వెళ్ళగడంతో అక్కడ కొంత డ్రైవర్ అయితే తీవ్ర గాయాలైనాయి. డ్రైవర్ తో పాటు అక్కడ భారీ ఎత్తున కూడా కారులో ఆ డబ్బులు స్వాధీనం చేసుకున్న పరిస్థితి కాబట్టి దాదాపు మనం చూసుకున్నట్టయితే కోటిన్నర నుంచి రెండు కోట్ల రూపాయల దాకా ఉంటాయని చెప్పేసి కూడా ఆ పోలీసులు భావిస్తున్నారు. వెంటనే ఆ డబ్బులు మొత్తం కూడా స్థానికంగా ఉన్నటువంటి కూసుమంచి పోలీస్ స్టేషన్ కి తరలించారు. అక్కడ లెక్కింపు కార్యక్రమం కూడా మొదలుపెట్టినటువంటి పరిస్థితి కాబట్టి ఆ గాయాలైనటువంటి డ్రైవర్ ను మాత్రం స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్ కి పంపించారు. అయితే పూర్తి స్థాయిలో కూడా ఎన్నికలకు సంబంధించి పంపకాలకు సంబంధించి ఏదైతుందో ఆ ప్రాంతంలో పంపకాల కోసం ఈ అమౌంట్ తెస్తున్నారని చెప్పేసి కూడా అనుమానం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కాబట్టి ప్రస్తుతానికి ఆ డబ్బుకు సంబంధించి కూడా ఎలాంటి ఆధారాలు అయితే చూపెట్టని పరిస్థితి మనం చూడొచ్చు. ఎందుకంటే పూర్తిగా కూడా ఆ డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ ఎటు పోతుంది, పూర్తి స్థాయిలో కూడా ఎన్నికలు అంటే రేపు జరుగుతున్న ఎన్నికల నేపథ్యంలో ఖచ్చితంగా ఆ పార్లమెంట్ పార్లమెంట్ ఎన్నికలలో డబ్బులు పంచడానికి ఈ డబ్బులు ఆ వెహికల్ ద్వారా తీసుకొస్తున్నారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి స్థానికులు భావిస్తున్నటువంటి పరిస్థితి కాబట్టి పూర్తి స్థాయిలో కూడా దీనికి సంబంధించి ఏదైతుందో కారులో ఉన్నటువంటి నగదును మొత్తం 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 కూడా పోలీసులు అయితే స్వాధీనం చేసుకుంటారు. IT అధికారుల సమక్షంలోనే ఇదంతా కూడా లెక్కింపు లెక్కి లెక్కింపు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే పూర్తిగా కూడా ఈ రోజు అంటే ఇవాళ రేపు పూర్తిగా కూడా డబ్బుల పంపకాలు ఏదైతుందో అభ్యర్థులకు సంబంధించినటువంటి నిలబడ్డటువంటి ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో అభ్యర్థులకు సంబంధించి గెలుపుల కోసం భారీ ఎత్తున తాయిలాలు పెడుతున్న పరిస్థితి కాబట్టి నేపథ్యంలో కోట్లాది రూపాయలు కూడా ఏదైతే ఓటర్లకు తాయిలాలు ఇస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఈ నేపథ్యంలోనే పూర్తిగా కూడా ఈ డబ్బు ఖచ్చితంగా ఆ ఎలక్షన్ సంబంధించిన డబ్బే పంపకాలకు వస్తుంది, కానీ ఏ అభ్యర్థికి సంబంధించింది? ఎందుకంటే ప్రధానంగా మనం చూడవచ్చు ఖమ్మం జిల్లాలో ముగ్గురు ప్రధాన అభ్యర్థులు ఉన్నట్టు పరిస్థితిగా పడుతుంది. కాంగ్రెస్ అభ్యర్థి, అదేవిధంగా బీఆర్ఎస్ అభ్యర్థి, అదేవిధంగా బీజేపీ అభ్యర్థి. అయితే ఈ ముగ్గురిట్లలో ఎవరికి చెందినటువంటి డబ్బు ఇది పూర్తిగా మనం చూడొచ్చు. ఎవరికి చెందిన డబ్బు ఖమ్మం పార్లమెంట్ సంబంధించి ఆ పరిధిలో ఈ డబ్బు పంచడానికి కూసుమంచి అంటే పాలేరు నియోజకవర్గం అంటుంది, కూసుమంచి ప్రాంతానికి తీసుకొచ్చారు. ఈ నేపథ్యంలో పూర్తిగా ఈ డబ్బు ఎటు వెళ్తుందో, అసలు ఎక్కడి నుంచి వస్తారని దాని మీద కూడా అనుమానం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి కాబట్టి, ఎందుకంటే కారు బోల్తా కొట్టడానికి అతివేగం, అంతేకాకుండా పోలీసు సంబంధించిన చెక్ పోస్ట్ అక్కడ ఉండడంతో ఆ డ్రైవర్ కంగారు పడ్డాడు. కంగారు పడి స్పీడ్ వెళ్ళి పక్కన ఉన్నటువంటి ఏదైందో గోతులో పడ్డటువంటి పరిస్థితి కాబట్టి కారు దాదాపుగా రెండు పల్టీలు కొట్టినటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. అయితే పల్టీలు కొట్టిన తర్వాత దాంట్లో ఉన్న డబ్బు మొత్తం కూడా పూర్తిగా కూడా బయటపడినటువంటి పరిస్థితి కాబట్టి నేపథ్యంలో పూర్తిగా ఇది ఎలక్షన్ డబ్బు అని చెప్పేసి కూడా పోలీసులు అయితే భావిస్తున్నారు. ఎన్నికలకు సంబంధించిన అధికారులు కూడా అక్కడ ఉండి పూర్తి స్థాయిలో కూడా వీడియో చిత్రీకరణ చేశారు. పూర్తిగా కూడా డ్రైవర్ ని ఏదైతే ఉందో ప్రస్తుతానికైతే హాస్పిటల్కి అయితే పంపించిన పరిస్థితి కాబట్టి బండి నెంబర్ ఇవన్నీ కూడా కారుకు సంబంధించిన నెంబర్ ఇవన్నీ ఆధారంగా అయితే ఒక కేసు అయితే నమోదు చేశారు ప్రస్తుతానికి. ఎందుకంటే పూర్తిగా కూడా ఈ డబ్బు ఎవరైనా ఇంకా ఎవరికి సంబంధించింది, ఏ పార్టీకి సంబంధించింది, ఎవరు పంపిస్తున్నారు దాని మీద పూర్తిగా కూడా పోలీసులు అయితే కేసు నమోదు చేసే ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి మనం ఇక్కడ చూడొచ్చు. Varalakshmi.
Right Naveen, thank you.